ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వెళ్ళి టీవీ చూడమని అంటే నాకట హెల్ప్ చేస్తాడంట. ఏం చేస్తాడో చూద్దాం రండి. అయితే ఇక్కడైతే నేను చారు చేస్తున్నానండి, బీన్స్ ఫ్రై చేస్తున్నాను. ఈ చారులో కంట వాటర్ వేయాలి, పోపు అయిపోయింది. నేనేస్తా నేనేస్తా అంటున్నాడు, అందుకని ఇంకా వాడికి ఇచ్చేసాను అనమాట. ఇట్లా నాకు అప్పుడప్పుడు హెల్ప్ చేస్తాడండి, కిచెన్లోకి వచ్చి హెల్ప్ చేస్తాడు. అయిపోయిందా? మేమైతే చారు అంటామండి, చాలా చోట్ల అయితే రసం అంటారు, అలాగా అనమాట. ఇది చింతపండు రసం. మళ్ళీ ఎంత భయమో చూడండి, ఎంత దూరంగా ఉండేస్తున్నాడో. వెయ్యి. మేమైతే రసంలో బెల్లం వేస్తాము. ఇప్పుడు అది వేసాడు. అయిపోయిందా దీపు? ఇంకా పో, టీవీ చూడు, నేను వచ్చేస్తాను, పో నడు. చేసిన హెల్ప్ చాలు, వెళ్ళు. ఇట్లా ఉంటుంది అనమాట ఇలాంటి పిల్లలతోటి. వాళ్ళు వచ్చి మాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకైతే బాగా అనిపిస్తుంది, కానీ కొంచెం వాడు భయపడతాడు. అస్తమాన్ వచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటాడు. అగో చూడండి, కాలిందంటే ఏమిటో అంటుకుందంట, బెల్లం ముక్క వేసాడు కదా. రా చేయి కడుక్కుంది అందా. చేతులకి ఏం అంటుకోకూడదు. ఆ చిన్న బెల్లం ముక్క చారులోకి వేసాడు, అది కొంచెం చేయి కట్టుకుంది, అందుకని చూడండి ఎట్లా కడుగుతున్నాడు. ఇట్లా ఉంటుంది ఇలాంటి పిల్లలతోటి. ఓకేనా? బాయ్ బాయా. ఇంక చాలే, వాటర్ వేస్ట్ చేయకు, బంజీ చాలు. ఓకే అండి, బాయ్ అందరికి. దీపు వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. బాయ్ నాన్న, బాయ్.